చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటాయపాలెంలో వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇది ఎంత అద్భుతంగానో ఉంది. స్వామివారు సుందరంగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నారు. ఇక్కడ చక్కగా మన ఆంధ్ర రాష్ట్రంలో వెంకటపాలెంలో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంది. రండి ఇక్కడ చూడటానికి. ఇక్కడ అతి త్వరలో ఉత్సవం జరగబోతుంది. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, మేము ఇక్కడ వెంకటపాలెం వచ్చాము. మన అమరావతిలో వెంకటపాలెంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం టీటీడీ వాళ్ళు నిర్మించారు. మన ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు ఇరవై ఐదు ఎకరాలు ఇవ్వడంతో ఇక్కడ టీటీడీ దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఈరోజు మనకి ఈ నెల పదిహేనవ తారీఖు సాయంత్రం ఎనిమిది గంట ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఎంతో వైభవంగా, అంగరంగ వైభవంగా, ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు ఈ ఫస్ట్ టైం ఈ కళ్యాణాన్ని ఇక్కడ. కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ నాలుగు గంటల నుంచి కూడా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయి. డ్యాన్స్, నృత్య ప్రోగ్రామ్స్, మొత్తం సంగీత కళాశాల వారి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉంటాయి. అన్నమాచార్య సంకీర్తనలు ఉంటాయి. మీకు ఇక్కడ ఐదు ముప్పై నుంచి ఎనిమిది గంటల వరకు కళ్యాణం జరుగుతుంది. మీరందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా బంధుమిత్రులందరూ కూడా కలిసి వచ్చి ఈ కళ్యాణాన్ని, స్వామివారిని ఈ కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అందరూ తిరుపతి వెళ్ళి చూడలేరు అంత దగ్గరగా కళ్యాణాన్ని. ఇక్కడ స్వామివారే దిగి వచ్చి మనకి ఇక్కడ కళ్యాణాన్ని ఎంతో రంగరంగ వైభవంగా చూపిస్తున్నారు. కాబట్టి మీరందరూ వచ్చి చక్కగా వీక్షించి మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలని ఎంతో బాగా స్వామిని కోరుకోమని చెప్పి వేడుకుంటున్నాము. చక్కగా చూడండి, ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి కార్యక్రమాన్ని అందరూ తిలకించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. Friends, bye. ఇక్కడి నుంచి దేవస్థానం వాళ్ళు రెండు వందల బస్సులు కూడా ఉంటాయండి. చక్కగా వచ్చి ఆ కళ్యాణం తిలకించండి.